నమస్తే, welcome to CM today. నేను మీ మధు. ఒకప్పుడు దక్షిణాది చిత్ర పరిశ్రమలో తిరుగులేని స్టార్ హీరోయిన్ గా వెలుగొందారు రోజా. అయితే హేమా హేమీలు ఉన్న ఇండస్ట్రీలో ఎలాంటి గాడ్ ఫాదర్ లేకపోయినా సరే తన కృషి పట్టుదలతోనే ఆమె ఈ స్థాయికి చేరుకున్నారు. సౌత్ లోని అందరూ స్టార్ హీరోలతో నటించి శభాష్ అనిపించుకున్నారు రోజా. కెరీర్ పీక్స్ లో ఉన్న దశలోనే దర్శకుడు ఆర్కే సెల్వమణితో ప్రేమలో పడి ఆయనతో సుదీర్ఘకాలం డేటింగ్ తర్వాత మూడు ముళ్ళ బంధంతో ఇద్దరూ ఒకటయ్యారు. సినిమాలలో నటిస్తున్న రాజకీయాలపై తొలి నుంచి ఆసక్తి ఉండడంతో తెలుగుదేశం పార్టీలో చేరారు రోజా. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తదితర టీడీపీ పెద్దల ప్రోత్సాహంతో తెలుగు మహిళా అధ్యక్షురాలుగాను పనిచేసి ఎన్నో ప్రజా పోరాటాలు కూడా చేసింది. అయితే 2009లో టీడీపీ అభ్యర్థిగా చంద్రగిరి నుంచి పోటీ చేసి ఓటమి పాలైంది రోజా. తర్వాత కాలంలో తెలుగుదేశానికి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరాలనుకుంది. అయితే నాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హఠాత్ మరణంతో కాంగ్రెస్ లో పరిస్థితుల దృష్ట్యా ఆమె తన ఆలోచన విరమించుకున్నారు. అనంతరం రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్ స్థాపించిన వైసీపీలో చేరారు ఆమె. ఫైర్ బ్రాండ్ రాజకీయాలకు పెట్టింది పేరైన రోజా దూకుడుగా ఉంటారు. ప్రత్యర్థులపై వాడివేడి విమర్శలు చేయడంలో రోజా స్టైల్ డిఫరెంట్ అని చెప్పొచ్చు. 2014లో నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు రోజా. అప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండడంతో జగన్ ఆదేశాల మేరకు ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు కూడా చేశారు. 2019 ఎన్నికల్లో నగరి నుంచి మరోసారి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ సైతం అధికారంలోకి రావడంతో ఆమెను కీలకమైన ఐపీఐఐసి చైర్పర్సన్ గా నియమించారు జగన్. అనంతర కాలంలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో రోజాకు పర్యాటక, యువజన వ్యవహారాల శాఖను అప్పగించారు జగన్. అయితే 2024 ఎన్నికల్లో రోజా ఓటమి పాలవడంతో పాటు హ్యాట్రిక్ సాధించాలన్న ఆమె కల కూడా కలలుగానే మిగిలిపోయాయి అన్నమాట. ఓటమి తర్వాత కొన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న రోజా రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నారని అంతా భావించేశారు. మరికొందరైతే ఆమె కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ స్థాపించిన పార్టీలో చేరి తమిళ రాజకీయాల్లో అడుగు పెడతారని వార్తలు కూడా వచ్చాయి. అయితే రోజా స్వయంగా దీనికి తెరదించడంతో పుకార్లకు కాస్త చెక్ పడింది. ఇదిలా ఉండగా మాజీ మంత్రి రోజా గురించి ఆమె అత్తగారు ఆర్కే సెల్వమణి తల్లిగారు కీలక వ్యాఖ్యలు చేశారు. రోజాను తాను ఏనాడు కోడలుగా చూడలేదని, కూతురుగానే చూశానని, ఆమెతో ఫ్రెండ్ మాదిరిగా ఉంటానని ఆమె చెప్పుకొచ్చారు. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి నన్ను కూడా తీసుకెళ్తుందని, షాపింగ్లో కూడా ఇద్దరం కలిసే వెళ్తామని ఆమె చెప్పుకొచ్చారు. తాను నలుపు రంగును బాగా ఇష్టపడతారని, దీంతో తనకు బ్లాక్ కలర్లోని చీరలు, ఇతర వస్తువులు తీసుకొచ్చి ఇస్తుందని తెలిపారు. నా ఇంటికి వస్తే ఆమెకి ఏం కావాలో, ఏం ఇష్టమో అది చేసి పెడతానని కూడా రోజా అత్తగారు చెప్పుకొచ్చారు. రోజా గురించి చెప్పాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయని, రాజకీయాలు, షూటింగ్లతో ఆమె బిజీగా ఉంటారని, ఆమె కష్టం చూస్తే నాకే పాపం అనిపిస్తుందని రోజా అత్తగారు కోడలిపై ప్రశంసల వర్షం కురిపించారు.